సకాలంలో యూరియా అందించకపోవడంతో రైతులు అర్ధనరాలు ఆందోళనలు రోడ్డెక్కి ధర్నా చేసే విధంగా మారాయి. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఉన్న రైతులకు సకాలంలో సరైన మోతాదులో యూరియా లభించకపోవడంతో నియోజకవర్గంలోని 4 మండలాల కేంద్రాలలో రైతులు యూరియా కోసం ఆందోళనలు, నిరసనలు చేపట్టారు. అయితే నియోజకవర్గంలోని పెద్దముల్, యాలాల, తాండూరు మండలం, బషీరాబాద్ మండల రైతులు ప్రాథమిక వ్యవసాయ కార్యాలయాల వద్ద, అగ్రో రైతు కేంద్రాల వద్ద యూరియా కోసం పడికాపులు కాస్తూ వేకువజామున నుంచే క్యూలైన్లో నిల్చుంటున్నారు. తాండూరు పట్టణంలో ఈ రోజు ఉదయం 5 గంటలకు అగ్రో రైతు కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు క్యూలైన్లో నిల్చోవడం జరిగింది. కానీ అగ్రో రైతు కేంద్రం ఇప్పటి వరకు తెరుచుకోలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ నాయకులు రాజుగౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలు జరగలేదని ఎద్దేవా చేశారు. మరోవైపు యాలాల మండల కేంద్రంలో నిన్నటి సాయంత్రం నుంచి అగ్రో రైతు కేంద్రం వద్ద, సొసైటీ కేంద్రాల వద్ద రైతులకు సకాలంలో యూరియా అందలేదు. దీంతో రాత్రి అగ్రో రైతు కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నేడు ఉదయం కూడా అగ్రో రైతు కేంద్రం వద్ద యూరియా వస్తుందనే నమ్మకంతో రైతులు భారీ ఎత్తున చేరుకున్నారు. అయినా కూడా యూరియా రాకపోవడంతో రైతులు మండల కేంద్రంలోని లక్ష్మీనారాయణపూర్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో తాండూర్, మహబూబ్ నగర్ అంతర్జిల్లా రహదారి ట్రాఫిక్ జామ్తో వాహనాలు స్తంభించిపోయాయి. సుమారు 2 గంటల పాటు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరికి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడికి చేరుకుని ధర్నాకు మద్దతు తెలిపారు. తమకు సకాలంలో యూరియాను అందించాలని రైతులు డిమాండ్ నినాదాలతో హోరెత్తింది.
దుంటిపల్లి మాది. 6 గంటలకు వచ్చిన యూరియా కోసం. ఇక ఆడోళ్ళకి ఇస్తుండ్రు అని ఇప్పుడు లైన్లోకి వచ్చి
ఆడోళ్ళకేమో ఆధార్ కార్డు పెట్టిండ్రు, మాకేమో పాస్బుక్ పెట్టిండ్రు. ఆడోళ్ళు ఉట్టి వచ్చి లైన్ లైన్ పెడుతున్నారు. మగ పిల్లలు తోలుకొచ్చి ఇద్దరిని ముగ్గురిని డబల్ డబల్ తోలుకొచ్చి పెడుతున్నారు ఆడోళ్ళని. మాకేమో పాస్బుక్ అడుగుతున్నారు, మాకు యూరియా దిక్కలేదు. ఆడోళ్ళకు కూడా ఆధార్ పాస్బుక్ పెట్టాలి, లేదంటే రిటర్న్ తోలియాలి వాపస్. వాళ్ళతో పాస్బుక్ ఉంటే తెచ్చి చూపెట్టమని మాలాక.
వారం రోజుల నుంచి, వారం రోజుల నుంచి
మా పాస్బుక్ చూపెడతాం, వాళ్ళ చూపెట్టమని.
వారం
మాతో పాస్బుక్ జిరాక్స్ ఉంది కదా, వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ తెచ్చి చూపించి తీసుకుపోమని అడవిలో.
వారం రోజుల పొద్దుగాల వస్తున్నాం, పొద్దుకు పోతున్నాం.
ఇన్ని రోజుల నుంచి
మాస్కులు 6 గంటలకు వచ్చినా మేము తినలేం, నీళ్ళు కూడా లేవు. ఎండలో ఇలా వాడాలి లైన్లో.
నాలుగు మండలాలకు ఏమన్నట్ల ఉన్నది ఎందుకొరకు? ప్రజలు ఉన్నప్పుడు
మండలకు 10 లారీలు
అది చేస్తాం, ఇది చేస్తాం, 90 పనులు చేస్తామని మాట్లాడతారు, 90 వాగ్దానాలు చేస్తారు. పైసలు పెడితే కొనుక్కొచ్చి దుర్గకొచ్చింది యూరియా. మళ్ళీ అలాంటప్పుడు మీరు ఇట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మేము ఇన్ని చేస్తామని అంటారు, ఇన్ని ఫ్రీ ఇస్తున్నామని అంటారు.
ఎట్లుండే తెలంగాణ, ఎట్లయిపోయింది తెలంగాణ చూడండి. పోలీసులను పెట్టి రైతులను వేధిస్తున్నారు, పోలీసులను పెట్టి యూరియా బస్తాలు పంచుతున్నారు. ఇదే మనం తెచ్చుకున్న తెలంగాణ? ఇందుకోసమేనా మనం తెచ్చుకున్న తెలంగాణ? మరి ఈరోజు పోలీసులు మహిళలను, ముసలి వాళ్ళని దొబ్బేసి మరి ఇప్పటిదాకా పొద్దున్న నుంచి 5 గంటల నుంచి నిలబడితే కూడా ఇప్పటిదాకా కూడా అధికారుల చలనం లేదు. కాబట్టి దయచేసి అధికారులు మీకు చెప్తున్నాం, మీరు ఇప్పుడన్నా మారండి, రైతులకు సరిపడే యూరియా ఇక్కడ పెట్టండి. ఈరోజు 1800 సంచులు అవసరమైతే కేవలం 400 సంచులు ఉన్నాయి, జనాలేమో 1000 పైన ఉన్నారు. కాబట్టి ఆలోచన చేసుకోండి, అధికారులు కళ్ళు తెరవండి, అధికార పార్టీ కళ్ళు తెరవండి. లేని పక్షాన రైతులందరూ రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. రైతులందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వెంబడిచ్చే కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా
చెప్పు, యూరియా కావాలి, యూరియా కావాలని మరి. చెప్పు.
యూరియా కావాలి, చేను పడితే యూరియా అంటే అడగవు. రైతులకు యూరియా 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 రైతులకు యూరియా
కావాలి, కావాలి. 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 కావాలి, కావాలి.
వింటాం సార్.
పని చేస్తలేదు, రికార్డ్ చేయి.
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కానీ
రాజకీయం చేయదలుచుకుంటే వేరే టైంలో చేయండి, ఇవి కాదు. రైతుల్ని దయచేసి ఇబ్బంది పెట్టొద్దు.
ఒక్క నిమిషం
సార్, నెల రోజుల నుంచి నడుస్తున్న నెల రోజుల
సార్ నేను ఒకటి ఏమంటున్నా అంటే సార్, కోడంగల్ సీఎం కాదు, కోడంగల్ ప్రైవేట్ షాప్లలో మందు దొరుకుతున్నది, యూరియా దొరుకుతున్నది.
నెల రోజుల నుంచి మేము అసలు ఎవరిని
తాండూరులో ఏమైంది మరి? ఎమ్మెల్యే సాబ్ ఏం చేస్తున్నారు? మేము ఎమ్మెల్యే సాబ్ కూడా మొన్న మా చైర్మన్ తోటి రిక్వెస్ట్ చేయించాం, ఒక లారీ డ్రైవర్ పంపించమని.
అరే సార్ని అడగనియారు కదా అంట.
ఇంతవరకు లేదు.
టోకన్లు ఉన్న వాళ్ళకు ఇరిగి ఇప్పిస్తాడు, టోకన్ లేని వాళ్ళకి ఏమి ఇప్పిస్తాడు?
ఎంతమంది మరి కోడంగల్లో ప్రైవేట్ లో
యాలాల మండలం మాకు యూరియా కావాలి.
ఎన్ని ఎకరాలు నీకు?
నాకు 3 ఎకరాలు.
యూరియా ఒక్కసారి తీసుకుని ఇంతవరకు తీసుకోలేవా? ఎన్ని అవసరం ఉంటాయి యూరియా సంచులు నీకు? ఎన్ని కావాలి? 6 కావాలా?
ఇస్లాంపూర్ చౌరస్తాలో రైతులు పెద్ద ఎత్తున యూరియా కావాలని రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క రైతులకు మద్దతుగా టీఆర్ఎస్ పార్టీ తరఫున, సిపిఎం పార్టీ, కేవీపీఎస్ తరఫున ఈరోజు రైతులందరికీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు మన వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కొనసాగుతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర శాసనసభాపతి స్పీకర్ కూడా గడ్డ ప్రసన్న కుమార్ కూడా మన తాండూరు వాసి వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా లేక రైతులందరూ చాలా తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో పోయిన వారం యాలాల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రైతులందరితో సమీకరించి రోజు యూరియా కోసం ఆందోళన చేయడం జరిగింది. అప్పటి కూడా ఒక లారీ రాకుండా 2 డేస్ తర్వాత ఒక లారీ రావడం జరిగింది. ఆ లారీలో కూడా కేవలం 220 బస్తాలు రావడం వల్ల రైతులకు ఎక్కడ కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే మరి తాండూరు నియోజకవర్గంలో యాలాలు కానీ, బషీరాబాద్, పెద్దెమ్మలు, తాండూరు రూరల్ ప్రాంతంలో కానీ ఎక్కువ మంది అత్యధిక రైతులు మొత్తం వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి రైతులందరికీ యూరియా ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలటువంటి. ఎందుకంటే
ప్రతిపక్షాలు అన్నారు కదా, ఇప్పుడు సూచన ఇస్తున్నాము, మీరు వెంటనే వ్యవసాయ అధికారులతో సమీక్ష చేసి 7 కిలోలు తెస్తారు, మీకు ప్రజలు ఓట్లేసిండ్రు, మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిండ్రు, మీరు ఏడికెళ్ళి తెస్తారా, ఎవరిని కాలు మొక్కుతారా, ఎవరిని పొట్టల నెత్తి పెడతారా మాకు తెలియదు. మీరు రైతులకు యూరియా అందించే బాధ్యత పూర్తిగా ఎమ్మెల్యే గారిపై ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ పద్ధతి ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాలి. ఎద్దేడ్చిన వ్యవసాయము, రైతేడ్చిన రాజ్యం ఎలాంటి ఎప్పుడు బాగుపడిన దాఖలాలు లేవు. అందుకే ఈ రైతుల కోస ఉసురు మీకు తగులుతుందనే విషయం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదును మీద వ్యవసాయం చేయకపోతే, పంటలు వండకపోతే ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోయి వాళ్ళ కుటుంబాలు బజార్లో పడే పరిస్థితి ఉంటుంది. వ్యవసాయం చేసేటోడే ఈరోజు సమాజంలో దిక్కు లేకుండా పోయిండు. అలాంటిది కష్టానికి నష్టానికి వచ్చి చెమట వచ్చి వీళ్ళ కుటుంబాలు, రైతు కుటుంబాలు వ్యవసాయం చేస్తే మీరు కనీస సహకారం అందించకపోతే ఎలా అని చెప్పి ఎమ్మెల్యే గారికి ప్రశ్నిస్తున్నాను. రకాలుగా మేము ఎన్నడూ మీ ఆర్థిక పరిస్థితి మంచిగా లేదని చెప్తున్నారు కనుక నేను ఎన్నడూ ఏమనలే. కానీ ఇప్పుడు రైతు కుతికే విసికే వాడికి వచ్చిండ్రు మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం రైతును చంపే వరకు వచ్చిండ్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.